All I want, all I want, me and you, baby. Been so long, oh, been so long. Why you keeping me waiting?
Hi students, in this video మనము సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్లో హెడ్ కానిస్టేబుల్ పోస్టుల యొక్క నోటిఫికేషన్ గురించి డిస్కస్ చేసుకోబోతున్నాము. డియర్ స్టూడెంట్స్, ఈ నోటిఫికేషన్ ప్రత్యేకంగా క్రీడా రంగంలో మంచి ప్రతిభ చూపించి మంచి సర్టిఫికెట్స్ కలిగి ఉన్న ఉద్యోగార్థులకు ఒక సువర్ణ అవకాశం. Dear students, Central Industrial Security Force ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు విమానాశ్రయాలు, ఓడరేవులు, అంటే వ్యూహాత్మక సంస్థలలో ఈ సెక్యూరిటీకి సంబంధించి అంటే రక్షణకు సంబంధించిన బాధ్యతలు నిర్వర్తించవలసి ఉంటుంది. ఒక అద్భుతమైన అవకాశం. దయచేసి క్రీడారంగంలో నైపుణ్యం గల ప్రతి వ్యక్తి వయస్సును ఆధారంగా చేసుకుని మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. దీనికి సంబంధించిన నిబంధనలన్నీ కూడాను ఈ వీడియోలో మీకు తెలియచేయడం జరుగుతుంది. ధన్యవాదాలు. ఓకే స్టూడెంట్స్, ఈ notification Ministry of Home Affairs, home మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో విడుదల చేయబడినది. దరఖాస్తు చేసుకోవడానికి thirty first March two thousand twenty two. Okay, so closing date for North East region seven four two thousand twenty two up to five P M. Okay, so ఈ notification sports men and women, స్త్రీలకు పురుషులకు, క్రీడారంగంలో నైపుణ్యం గల వ్యక్తులకు, male female. So dear students, మొత్తం వేకెన్సీలు రెండు వందల నలభై తొమ్మిది వేకెన్సీలు ఉన్నాయి. హెడ్ కానిస్టేబుల్ పోస్ట్ పేరు general duty, Central Industrial Security Force లో స్పోర్ట్స్ కోటా కింద. ఓకే, సో స్పోర్ట్స్ అంటే వివిధ రకాల క్రీడా క్రీడా రంగంలో సంబంధించిన ఆటలు, athletics, boxing, basketball, gymnastics, football, hockey, handball, judo, kabaddi, shooting, swimming, volleyball, weight lifting, wrestling, taekwondo. So ఈ రంగాలలో మంచి నైపుణ్యం గల వ్యక్తులకు, మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్స్ కు. ఓకే, సో డియర్ స్టూడెంట్స్, ఈ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు భారతదేశంలో ఎక్కడైనా కూడాను పని చేయాల్సి ఉంటుంది. ఓకే, సో తర్వాత దీనికి సంబంధించిన శాలరీకి వస్తే ఇరవై ఐదు వేల ఐదు వందల నుంచి ఎనభై ఒక్క వేల వంద వరకు pay matrix level four scale scale of pay pay matrix level four twenty five thousand five hundred to eighty one thousand hundred. Okay students, all selected candidates will be governed by new restructured defined contribution pension scheme. So వీళ్ళంతా కూడాను సిపిఎస్ కింద వస్తారు, నేషనల్ పెన్షన్ సిస్టమ్ కింద వస్తారు. అది ఒకటి ఒకటి రెండు వేల నాలుగు నుంచి ప్రారంభమైంది. ఓల్డ్ పెన్షన్ సిస్టంలో రిటైర్ అయిన తర్వాత కూడా పెన్షన్ వస్తుంది. ఇందులో అలా కాకుండా ప్రభుత్వం కొంచెం, ఉద్యోగి కొంచెం కాంట్రిబ్యూట్ చేస్తారు. దాన్ని కొన్ని సంస్థలలో పెట్టుబడి పెడతారు. ఆ పెట్టుబడిగా వచ్చిన దాన్ని రిటైర్ అయిన తర్వాత మొత్తాన్ని తీసుకోవడం జరుగుతుంది. Okay students, age limit eighteen to twenty three years as on one eight two thousand twenty one. Okay, next students, so relaxations reservations ప్రకారం ఉంటాయి. ఎస్సీ ఎస్టీలకు మూడు సంవత్సరాలు. ఓకే, సో ఆ తర్వాత మీరు నిబంధనలన్నీ కూడాను జాగ్రత్తగా చదవాల్సిందిగా కోరుచున్నాము. Okay, so next education qualification twelfth pass, intermediate pass అయి ఉండాలి. ఫిజికల్ స్టాండర్డ్స్ హైట్, చెస్ట్ చాలా ముఖ్యము. ఆల్ క్యాండిడేట్స్, కొంతమంది గర్హాలీస్, గర్వాలీస్, కుమానీస్, డోగ్రాస్, మరాఠాస్, ఆదివాసీస్కు నూట అరవై సెంటీమీటర్లు అయితే మిగతా అందరికీ కూడా నూట అరవై ఏడు సెంటీమీటర్లు ఉండాలి ఎత్తు. ఇక చెస్ట్ విషయానికి వస్తే eighty one to eighty six అందరికీ, eighty one to eighty six ఇది కూడాను మొత్తం అంటే రెండు కేటగిరీల వాళ్లకు చెస్ట్ విషయంలో తేడా లేదు. ఓకే స్టూడెంట్స్, ఉమెన్ విషయానికి వస్తే అందరికీ వన్ ఫిఫ్టీ త్రీ. సో రెండు రంగాలకు, ఒకటి ఆల్ క్యాండిడేట్స్ మరియు ఈ ప్రత్యేకంగా ఇక్కడ తెలిపిన వాళ్లకు కూడాను వన్ ఫిఫ్టీ త్రీనే. చెస్ట్ విషయంలో not applicable. Okay students, right. So ఈ డీటెయిల్స్ అన్ని కూడా మీరు జాగ్రత్తగా చూడాల్సిందిగా కోరుచున్నాను. Dear student, the short listed candidates will be medically examined by medical boards to assess their physical and medical fitness. So short list చేసిన అంటే అన్ని పరీక్షలులో ఉత్తీర్ణులైన వాళ్లకు మెడికల్ బోర్డు ద్వారా వైద్య పరీక్షలు ఉంటాయి.
ఓకే, ఐ సైట్ సంబంధించిన నిబంధనలు ఇక్కడ ఉన్నాయి, జాగ్రత్తగా చూడాల్సిందిగా కోరుచున్నాను. ఓకే, సో టాటూలకు సంబంధించిన నిబంధనలు చదవాలి. Proficiency in sports, dear students, మీరు క్రీడా రంగంలో మంచి నైపుణ్యం కనబరిచి ఉండాలి అని చెప్పాం కదా ఇంతకు ముందే. సో ఇంటర్నేషనల్ టోర్నమెంట్ కానీ, నేషనల్ గేమ్ కానీ, స్టేట్ లెవెల్ కానీ, యూనివర్సిటీ ఛాంపియన్షిప్ కానీ, నేషనల్ స్కూల్ గేమ్స్ కానీ, ఇండివిజువల్ ఈవెంట్లో కానీ లేదా టీమ్ ఈవెంట్లో కానీ, అది ఇంటర్నేషనల్ టోర్నమెంట్ కానీ, నేషనల్ కాంపిటీషన్ కానీ, స్టేట్ లెవెల్ కానీ, ఆల్ ఇండియా యూనివర్సిటీ ఛాంపియన్షిప్ కానీ, నేషనల్ స్కూల్ గేమ్స్ కానీ, అంటే ఈ రెండింటిలో ఒకటి ఇండివిజువల్ ఈవెంట్ కానీ టీమ్ ఈవెంట్లో కానీ మీరు నైపుణ్యం కనబరిచి ఉండాలి. Okay, the person should have been playing member of the team, ఆడి ఉండాలి టీంలో. ఓకే స్టూడెంట్స్, రైట్. సో ఇక్కడ ఎప్పుడు ఆడి ఉండాలి అనేది కూడా ఇచ్చారు. ఒకటి ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై రెండు లోపల మీరు టోర్నమెంట్లలో పాల్గొని ఉండాలి. ఓకే స్టూడెంట్స్, తర్వాత డీటెయిల్స్ సర్టిఫికేట్ కూడాను ఖచ్చితంగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే మీరు పాల్గొన్నట్టుగా ఎవరైతే మీరు ఏ అథారిటీ అయితే మీకు ఇచ్చింటుందో వాళ్ళ సెక్రటరీ ద్వారా సర్టిఫికేట్ ఒకటి చేయాలి. ఆ నమూనా appendix A, appendix B, appendix C, appendix D, appendix E, ఈ నమూనాలు చివరిలో ఈ దరఖాస్తు అంటే ఈ ఫైల్లో ఈ నోటిఫికేషన్లోనే చివరిలో ఇవ్వడం జరిగింది. ఆ నమూనాలో మీరు ఫలానా క్రీడలో పాల్గొన్నట్టుగా మీరు ఏం చేయాల్సి ఉంటుంది, సర్టిఫికేట్ కూడా తీసుకురావాల్సి ఉంటుంది. ఇట్లా ఈ అభ్యర్థి పాల్గొన్నాడు అని తాజాగా ఒక సర్టిఫికేట్ కూడా తీసుకురావాల్సి ఉంటుంది. Competent authority for awarding certificate. Okay students, next selection procedure already ఇంతకు ముందే చెప్పాము. ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది, తర్వాత డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ ఉంటుంది, ట్రయల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, ఆ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ద్వారా మెడికల్ టెస్ట్ ఉంటుంది. Okay students, so physical standard టెస్ట్లో ముఖ్యంగా మీకు ఏమేం చెక్ చేస్తారు అంటే హైటు చెస్ట్ చెక్ చేస్తారు. హైటు చెస్ట్ డాక్యుమెంటేషన్లో ఏజ్కి సంబంధించి, ఎడ్యుకేషన్ సంబంధించి, క్యాస్ట్ సంబంధించి, స్పోర్ట్స్ సర్టిఫికెట్స్ సరిగా ఉన్నాయా లేదా అనేది చెక్ చేస్తారు. Okay, trial test trial test అనేది మీకు ట్వంటీ మినిట్స్ స్పోర్ట్స్ ఈవెంట్లో పాల్గొ పాల్గొనాల్సి ఉంటుంది. అందులో మినిమం టెన్ మార్క్స్ రావాల్సి ఉంటుంది. That is the important thing trial టెస్ట్లో.
Okay students, so merit will be drawn on the base of marks. అంటే ఇది ప్రొఫిషియన్సీ టెస్ట్కి ఎలిజిబిలిటీ మాత్రమే. మీకు మెరిట్ లిస్ట్ తీయాలి అన్నప్పుడు ప్రొఫిషియన్సీ టెస్ట్లో మీరు మంచి మార్కులు సాధించాల్సి ఉంటుంది. ఓకే, ప్రొఫిషియన్సీ టెస్ట్ నలభై మార్కులకు ఉంటుంది. అందులో మినిమం ట్వంటీ మార్క్స్ రావాల్సి ఉంటుంది. Cut off marks twenty marks రావాల్సి ఉంటుంది. ఓకే స్టూడెంట్స్, సో అడిషనల్గా మీరు అంటే స్పోర్ట్స్లో మంచి ప్రతిభ కనపరిచిన వాళ్ళకి టెన్ మార్క్స్ కూడాను అవార్డ్ చేయడం జరుగుతుంది. అది కూడాను మీరు గుర్తుపెట్టుకోవాలి. Okay, drawal of final test, merit list దేని ఆధారంగా చేస్తారు అంటే ప్రొఫిషియన్సీ టెస్ట్ ఆధారంగా. దానితో పాటు ప్రత్యేకంగా మీరు స్పోర్ట్స్లో టెన్ మార్క్స్ సపరేట్గా ఉంటాయి. అవి ఈ రెండు కలిపి మీకు మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. Okay, forty plus ten marks, right students. ఇక ఏదైనా అంటే మీకు పోటీలలో అంటే స్పోర్ట్స్ విషయంలో ఏదైనా ఈక్వల్గా ఉంటే ఇద్దరు అభ్యర్థులకు యంగర్ ప్లేయర్నే యంగర్ ప్లేయర్కే ప్రిఫరెన్స్ ఇస్తారు. Okay students, so fit or unfit, medical board ధృవీకరించే సర్టిఫికెట్లో fit అంటే అతను ఉద్యోగానికి అర్హుడని, అన్ఫిట్ అంటే అనర్హుడని అర్థం. దానికి సంబంధించిన నిబంధనలు కూడా నువ్వు జాగ్రత్తగా చదవాల్సిందిగా కోరుచున్నాను. How to apply, మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. దరఖాస్తు ఫిలప్ చేయాల్సి ఉంటుంది. Hard copy hundred rupees postal order కానీ డిమాండ్ డ్రాఫ్ట్ కానీ చెల్లించాల్సి ఉంటుంది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా. S T, S C, female candidates fee pay చేయాల్సిన అవసరం లేదు. సో అథ్లెటిక్స్ వాళ్ళు ఎవరికి అప్లై చేయాలి అంటే అంటే దరఖాస్తు చేసుకోవాల్సింది Deputy Inspector General C I S F Central Zone, Headquarters, Bhilai, third R B campus, post Utai, district district ఏమో Durg, state Chhattisgarh, pin code four nine one one zero seven. Athletics వాళ్ళు ఈ అడ్రస్కు దరఖాస్తు చేసుకోవాలి. అదేవిధంగా బాక్సింగ్ వాళ్ళు దాని ఎదురుగుండే అడ్రస్కు. ఆ రకంగా ప్రతి క్రీడకు సంబంధించి సపరేట్గా అడ్రస్లు ఉన్నాయి. వాటికి మీరు అప్లై అప్లికేషన్ పోస్ట్ చేయాల్సి ఉంటుంది. Okay students, I hope you are understanding all these things, right? Next, application may be filled by either English or Hindi. హిందీలో కానీ ఇంగ్లీష్లో కానీ అప్లై చేయాల్సి ఉంటుంది. Application form duly filled in prescribed proforma annexure వన్లో ఉండే మోడల్ ఆధారంగా ఫిలప్ చేయాలి. దానిపైన లేటెస్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కనిపించి దానిపైన సంతకం కూడా చేయాల్సి ఉంటుంది. ఈ ఫోటో యొక్క ప్రింటింగ్ మూడు నెలల లోపల ఉండాలి. తాజాగా అంటే లేటెస్ట్ ఫోటోనే మీరు కనిపించాల్సి ఉంటుంది.
ఓకే స్టూడెంట్స్, ఇంకా ఫోటోస్టాట్ కాపీస్ క్వాలిఫికేషన్ సంబంధించినవన్నీ కూడాను జత చేయాల్సి ఉంటుంది. దానితో పాటు స్పోర్ట్స్ బోర్డు ఇచ్చే అపెండిక్స్ ఏ టు ఈ ఫార్మాట్లో ఉండే దానిది ఆ అధిక సంబంధిత అధికారుల నుంచి మీరు సర్టిఫై చేసిన ఒక సర్టిఫికేట్ కూడాను ఖచ్చితంగా జత చేయాలి. రిజర్వేషన్కి సంబంధించిన సర్టిఫికేట్స్, ఓకేనా, రెండు అడిషనల్గా పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడాను మీరు జత చేయాల్సి ఉంటుంది. అంటే అప్లికేషన్ పైన రెండు అప్లికేషన్లు ఉంటాయి. ఓకే, ఒకటి క్వశ్చనైర్ కూడా ఉంటుంది, దానిపైన కూడాను మీరు దాన్ని ఫిలప్ చేసి సంతకం చేయాల్సి ఉంటుంది. సో డియర్ స్టూడెంట్స్, ఎన్వలప్ పైన మీరు మొత్తం డాక్యుమెంట్స్ అన్ని పెట్టి దానిపైన application for the post of head constable general duty under sports quota అని పెద్దగా అక్షరాలు రాయాల్సి ఉంటుంది అప్లికేషన్ పైన. Okay students, so candidate should bring అంటే మీరు తప్పనిసరిగా అన్ని సర్టిఫికెట్లు ఒరిజినల్స్ సెలక్షన్స్ అప్పుడు మీరు అన్ని తీసుకెళ్లాల్సి ఉంటుంది. Right students, application which are not filled, fill up చేయని వాటిని ఇన్కంప్లీట్ ఇన్కంప్లీట్ గా ఉన్న వాటిని రిజెక్ట్ చేయబడతాయి. సో ఇవన్నీ కూడాను నిబంధనలు ఉన్నాయి స్టూడెంట్స్, జాగ్రత్తగా చదవాల్సిందిగా మీ అందరినీ కోరుచున్నాను. పాజ్ చేసి వీడియోను చూడాలి, సమయాభావం వల్ల అన్నిటినీ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. సో క్యాండిడేట్స్ మానసికంగా ప్రిపేర్ కావాలి. సెలక్షన్స్ అప్పుడు నాలుగు నుంచి ఆరు రోజులు స్టే చేయాల్సి ఉంటుంది. వాటి ఖర్చులు టీఏడిఏ అన్నీ కూడాను అభ్యర్థులే భరించాల్సి ఉంటుంది. Right students, so differently abled persons అంటే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ కి ఇది అప్లై కాదు, ఈ ఉద్యోగాలకు అప్లై కాదు. క్యాండిడేట్స్ మీ కాంటాక్ట్, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు దయచేసి ఈ కాంటాక్ట్ నంబర్స్ సంప్రదించాల్సిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు. Thank you so much. మరొక విషయం ఏంటంటే మీరు ఎప్పటికప్పుడు వెబ్సైట్ చూస్తూ ఉండాలి. ఈ వెబ్సైట్ ఎందుకంటే తాజా సమాచారం అంతా కూడాను ఎప్పటికప్పుడు మీకు ఆ వెబ్సైట్ ద్వారా వస్తుంది dear students. So format dear students, formats అన్ని కూడాను ఈ రకంగా ఉంటాయి. ఇది ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సో మీకు జస్ట్ బ్రౌజ్ చేయడం జరుగుతున్నది. Declaration to be signed by O B C candidates, declaration by candidate. Okay students, to be filled by office, admit card, ఇది self attested photograph. Okay, employees అంటే C I S F personnel form of certificate to be submitted by employees of government including C I S F personnel. So C I S F personnel submit చేయాల్సిన నమూనా ఇవి. ఈ రకంగా నమూనాలన్నీ చివరిలో ఉంటాయి స్టూడెంట్స్. సమయాభావంలో ఇవన్నీ చూపించ చూపించలేకపోతున్నాను. దయచేసి మీరు ఇవన్నీ చూసే నిర్ణయం తీసుకోండి. Thank you so much.
Okay students, ఒకటికి రెండు సార్లు మొత్తం నోటిఫికేషన్ క్లియర్గా చదివిన తర్వాత మంచి నిర్ణయం తీసుకొని అప్లై చేయండి. మీ అందరికీ కూడాను all the best. Thank you so much.